పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. Very important and very serious information and message with great revelation for this hour. ఈ ఘడియ కొరకైన ప్రాముఖ్యమైన సమాచారం ఇది. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం
అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము.
ముప్పై ఒకటవ వచనం. భయంకరమైన దేవుని తీర్పులో మనం ఉండకుండా కాపుదల పొందాలి, క్షమ పొందాలి, క్షమాపణ పొందాలి, ఆశీర్వాదం పొందాలి, కృప పొందాలి అని ఎంతమంది ఆశపడుతున్నారు? ఆమేనండి. ఆ దేవుని తీర్పులో ఉండకూడదు, ఆ భయంకర పరిస్థితి నాకు రాకూడదు, ఆ దినమును విమర్శించబడే ప్రమాదం నాకు ఉండకూడదు అని ఆశ నీకుంటే దేవునికి ఇస్తున్న అద్భుతమైనటువంటి ఒక సందేశం, నిన్ను నీవే విమర్శించుకో. అందరూ ఆ మాట చెప్పండి, అనండి, అనండి. మహా అయితే మనకు ఒక పదిహేను నిమిషాల లోపు టైం ఉంది. ఆమేన్. ఈ సమయాన్ని మనం ఏం చేయడానికి ఉపయోగించుకుందాం? చెప్పాలి గట్టిగా. ఎవరో సల్లసల్లగా మాట్లాడతారు, పవర్ఫుల్గా మాట్లాడో. ఎవరిని చెప్పండి? నన్ను నేను విమర్శించుకోవాలి అనండి, అనండి గట్టిగా. రెండవ మాట, రెండవ మాట యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం రెండవ వచనం. అయిపోయింది సగం మెసేజ్ ఆల్రెడీ. యెషయా గ్రంథం యాభై రెండు రెండు.
ధూళి దులుపుకొనుము యెరూషలేమా, లేచి కూర్చుండుము. చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము.
ఆహా, సీయోను కుమారి నీ మెడకట్లు నీవే విప్పేసుకో. అందరు చెప్పండి గట్టిగా. రెండవ మాట, నా కట్లు నేనే విప్పుకోవాలనండి. మొదటి మాట ఏమిటి? కోటి రూపాయల ఉపదేశం, మినిమం గంటన్నర ఉపదేశం, ఏడు సెకండ్లు చెప్తున్నామంటే యేసు రక్తమే జయం. మీ ఇన్ఫర్మేషన్ మీరు రైటం కాదు, ఒక్కొక్కరు నాకు వందకు ఐదు వందల మార్కులు వేయాలి ఈ పూట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక రెండవ మాట ఏమిటండి? నా కట్లు నేనే విప్పేసుకోవాలి. బెతెస్దా కోనేరు దగ్గర అంటాడు థర్టీ ఎయిట్ ఇయర్స్ వాడు ఏమంటున్నాడు? నాకు ఎవరు లేరు, వాడి వాస్తవ పరిస్థితి అదేమో కానీ మనలో భక్తులు చాలా మందికి అదే, మేము ఎవరు పట్టించుకోలేదండి, మమ్మల్ని ఎవరు చూస్తలేదండి, మాకు ఎవరు ఏం చేస్తలేదండి. ఎవడు చేస్తాడని బయలుదేరేవురా బాబు, అమాయకంగా ఉండకు నువ్వు. అసలు నువ్వే పది మంది చేసే రేంజ్ నీ మీద యేసు ప్రభు ఆశ పెట్టుకున్నాడు. నిన్ను జనములకు తండ్రిగా చేద్దాం అనుకున్నాడు, నిన్ను భూషణ కిరీటంగా మారుద్దాం అనుకున్నాడు, నిన్ను ఒక ఆశ్రయపురంగా చేద్దాం అనుకున్నాడు. నువ్వు అమాయకంగా రోడ్డు పక్కన దుప్పటి పరుచుకోవచ్చని మరి ఎలా పాడితే కుదరదు. ప్రభుకు స్తోత్రం చెప్పండి. నీ మెడకట్లు నీవే తెంపి వేసుకోవాలి. చెప్పండి, నా కట్లు నేనే తెంపేసుకోవాలి. ఆమేన్. మూడవ మాట, మూడవ మాట, మూడవ మాట, నిర్గమకాండం ముప్పై నాలుగు ఒకటి.
మరియు యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము. నీవు పగులగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను.
నేను పోటు చేసిన వాటిని నేనే బాగు చేసుకోవాలని. నువ్వు కారణం ఎంత కాస్ట్లీకి చెప్పినా నాశనం చేసింది నువ్వే. నేను పలకలు పగల కొట్టానన్నారు కానీ దానికి కారణం ఎవరో ఆ దుర్మార్గులు విగ్రహారం చేసి దేవుని కోపం రేపే. ఎంత సూపర్గా మాట్లాడినా సరే, నా చేతులతో నేను చేసిన పలకల్ని నీ చేతులతో నువ్వు పలగొట్టేసావు కదా, సేమ్ అలాంటి పలకలు చేసుకుని అప్పుడు రాస్తాను అంటున్నాడు. ఇది సులువా కష్టమా? మాట్లాడతలేదు. దేవుని చేతులతో దేవుడు చేసిన పలకల వంటివి మనం చేయాలంట. అది ఏమన్నా మామూలు విషయమా? హలో, దేవుడిచ్చిన శాంతిని, దేవుడిచ్చిన సమాధానాన్ని, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన జీవితాన్ని, దేవుడిచ్చిన కుటుంబాన్ని చేజేతుల పనికి మాలిన మాటలు మాట్లాడి అనవసర ఆవేశాలు మొదలుపెట్టి ఎవడెవడు మాట్లాడి నమ్మి నాశనం చేసుకున్నావు. కుదురుగా సెట్ చేసుకుని మళ్ళీ రా. ఎవడి మీద దోచేద్దాం చూస్తున్నావు? హలో, ఈ సెట్ అయితే హ్యాపీ న్యూ ఇయర్. ఇంకో ముఖ్యమైన విషయం భక్తులారా, పన్నెండు అయిపోయేపాటికి ఫోన్ లాంచ్ చేసేసుకొని అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చేసి అలాంటి ఆ చిల్లర మర్రల ఉపలాటం నశించునుగాక. పన్నెండు అయిందా ఒంటి గంట అయింది కాదు, ఇక్కడ ఆశీర్వాద ప్రార్థన అయితేనే ఈ లోపే సెల్ ఫోన్ తీసేసేసి అట్లా ఆ చిల్లర చిల్లర పనులు చేయబాకండి, దరిద్రంగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది. ఏ ఏంట్రా చిటపట్లు ఆడుతున్నావు? నేను చిటపట్లు ఆడితే ఎట్లుంటుంది తెలుసుగా. అందరికి హ్యాపీ ఉండాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా. కనుక ఆశీర్వాద ప్రార్థన అయితేనే ఈలోపు ఇంకేమి సెల్ ఫోన్ జోలికి వెళ్ళబాకండి. ఆమేన్. నూతన సంవత్సరం అడుగు పెట్టగానే కూడా పక్క అక్కర్లా, ఒక ఐదు నిమిషాలు ఆలోచించి ఊడు చచ్చిపోడు. ఇప్పుడు ప్రభు బలలో పాలు పొందండి, ఆశీర్వాద వాగ్దానాలు చేపట్టండి, వాగ్దాన గీతం పాడండి, తీర్మానాలు చేయండి, ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడు అసలు మీ చెయ్యి అలిసిపోయిందాక షేక్ హ్యాండ్ చేయండి. దేవునికి స్తోత్రం.
ఆ చెప్పండి, మొదటిది నన్ను నేనే విమర్శించుకోవాలి. నా కట్లు నేనే, నేను పాడు చేసిన వాటిని నేనే. హల్లెలూయా. నాలుగో మాట దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఐదవ అధ్యాయం, లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం, లూకా ఐదు నాలుగు, లూకా ఐదు నాలుగు. ఆ ఎవడో ఒకటి చదవంటారు ఇప్పుడు, పర్లేదు కానీ ఇక నువ్వు సాలించుకో, కంటిన్యూ చెయ్యి. సీమోనుతో ఏం చెప్తున్నాడు? ఒక్క చేప పట్టకుండా రాత్రి అంతా ఇబ్బంది పడతా ఉంటే వైఫల్యం అయిపోయిన జీవితంలో, ఓడిపోయిన జీవితంలో, ఫలితం లేని జీవితంలో, నిరాశ కూడిన జీవితంలో ఒడ్డును కూర్చున్న వలలో బాగు చేసుకుంటున్నటువంటి నైరాశ్యంలో మిగిలిపోయిన జీవితంతో ప్రభు మాట్లాడుతూ, నీకేం పర్లేదు, కూర్చున్న చోటే నీ వలలో యేసు రక్తం వేసి నీ గంపలో చేపలు పడతాయి అనలా. నాన్న కొంచెం లోతుకు నీ దోణిని నడిపించు, నా దోణిను నేనే లోతుకు నడిపించుకోవాలనండి. నడిపించు నానావా అని ఏ భావనతో, ఏ ఉద్దేశంతో, ఏ సందర్భంలో అంత గొప్ప దైవజనుడు రాసో నాకు తెలియదు. వారు ఉంటే వారిని కనుక్కొని, అయ్యా మీ భావం ఏంటి, మీ దర్శనం ఏంటి, మీ ప్రత్యక్షత ఏంటని అడుగుతున్నాను. వారితో అంత సాన్నిహిత్యం కానీ మాట్లాడే అవకాశంగా దొరకని అభాగ్యులం కనుక నేను మీకు చేసుకున్న మనం ఏంటంటే, ఇక్కడున్న వాక్యం ప్రకారం అయితే ఆ నా నావను నడిపించు. ఆగో నా నావను నడిపించని ప్రార్థన చేయటం లేదు ఇక్కడ. ప్రభువే నీ నావను నువ్వే లోతుకు నడిపించుకో, లోతై నడుపు నడిపించు ప్రభువా అనుకో. నా లోపలికి రా, యేసు రక్తం ఏం చేయి. ఇంకా ఒడ్డొడ్నే ఒడ్డొడ్నే ఇంకా అంటి ముట్టుకొని ఇంకా ప్రాథమిక అనుభవాలు, మూలపాఠాలు, సండే స్కూల్ బ్యాచ్ కాదు. లోతుల ప్రార్థనలో అనండి, ప్రార్థనలో, నెక్స్ట్ అది ఉపదేశంలో, సహవాసంలో, పరిచర్యలో, ప్రతి విషయంలో లోతైన అనుభవానికి మనం రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం, తిమోతి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీకు నీవే సాధకము చేసుకొనుము.
ఆ దేవభక్తి విషయములో భక్తిని నేనే సాధన చేసుకోవాలి అంటలేదు మీరు. ఆమేన్, ఆమేన్. చాలా మంది మాకు చాలా విశ్వాసం అండి, చాలా భక్తి అండి, చాలా ఆసక్తి అండి, మమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు లేరండి. నేను చెప్తాను, యోసేపుని ఎవరు ఎంకరేజ్ చేశారు? దావీదుని ఎవరు ఎంకరేజ్ చేశారు? భూమి మీద బైబిల్లో పరిశుద్ధులు ఎవరిని ఎవరు ఎంకరేజ్ చేయలే. వాళ్ళకి వాళ్ళు దేవుని కోసం నిలబడ్డారు, దేవుని కార్యాలు జరిగాయి. సాకులు మానేయి. ఆమేన్. ఎవరి మీద ఒకరు నింద వేయటం మానేయి, నీకు నీవే సాధన చేసుకో. ఆమేన్, ఆమేన్. యెహోషువ మూడు ఐదు.
రేపు యెహోవా మిమ్మల్ని పరిశుద్ధపరచును కనుక నేడు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకో, నన్ను నేనే శుద్ధీకరించుకోవాలి అనండి. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొనుచున్నది. నన్ను నేనే సిద్ధపరచుకోవాలి. ఎన్ని మాటలు చెప్పాం? ఏడు. నిద్రించిన వారందరూ మేల్కొందరుగాక. చెప్పండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. శుద్ధీకరించుకోవాలి. ఏడు. ఇంకెందుకు ఆలస్యం, మోకరించండి.